కరిష్య.
మానః.
మానః.
తద.
తద.
అంగత్వేన.
అంగత్వేన.
మహాగణపతి.
మహాగణపతి.
పూజన.
పూజన.
తథా చ.
తథా చ.
శుద్ధ్యర్థం.
శుద్ధ్యర్థం.
వృద్ధ్యర్థం.
వృద్ధ్యర్థం.
శాంతి.
శాంతి.
అర్థం చ.
అర్థం చ.
కర్మణః.
కర్మణః.
పుణ్యాః.
పుణ్యాః.
వాచనం చ.
వాచనం చ.
కరిష్యే.
కరిష్యే.
భగవంతుడికి మంచిగా నమస్కారం చేసుకొని మీ మీ అభీష్టాలు ఏవైతే ఉన్నాయో చెప్పుకొని ఈ యొక్క కళ్యాణం అయ్యేంత వరకు కూడా ఎవరితో మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉంటూ నమఃశివాయ అనే పారాయణం చేస్తూ ఈ కళ్యాణాన్ని వీక్షిస్తూ ఉండండి. తదంగా కలశారాధనం చ కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య. కలశంలో గంధము, పసుపు, కుంకుమ, ఒక పుష్పం వేసి నమస్కారం చేసుకోండి పూజ మీద కూర్చున్నటువంటి వాళ్ళు. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాః కుక్షౌ సాగరः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధ యజుర్వేదः సామవేదోऽఖ్యథర్వణः అంగైస్తు దుహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः అత్ర గాయత్రీ సావిత్రీ సరస్వతి శాంతి పుష్టికరీ తథా ఆయాంతు కలశ పూజార్థం దురిత క్షయకారకాः. గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాః. ఆ కలశంలో ఉన్నటువంటి పువ్వుతోని పూజా ద్రవ్యాల పైన, దేవతల పైన, మీ పైన నీరు చల్లుకోండి. కలశోదకేన పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య.
ఓం పవిత్రో పవిత్రో వా
సర్వావస్థాంగతో వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. చేతులు అక్షతలు పట్టుకొని గం గణపతయే నమః అనుకుంటూ గణపతిని ధ్యానిస్తూ ఉండండి. ఓం గణానాం త్వా గణపతి గోహవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం మహాగణపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం శ్రీ మహాగణపతిమావాహయామి. అక్కడ పోక పైన గణపతి పైన అక్షతలు వేయండి. మహాగణపతి మావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ అక్షతలు పట్టుకొని గౌరీ అమ్మవారిని తలుచుకోండి. గౌరీ విమాయ సలిలాని తక్షత్యేక పదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవుషే సహస్రాక్షరా పరమే వ్యోమన్. గౌరీం సాంగాం సాయుధాం సవాహనాం సశక్తిపతి పుత్ర పరివార సమేతాం మహాగౌరీం ఆవాహయామి స్థాపయామి పూజయామి. అక్షతలు వేసేసేయండి. తమలపాకుతో గౌరీ గణపతిని ముట్టుకోండి. మనసులో ఓం అనుకుంటూ 11 సార్లు జపం చేయండి. ఓం అసునీతే పునరస్మాహు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జ్యోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనుమతే మృళయాన స్వస్తి.
అక్కడ గణపతి.
అమృతం why ప్రాణామృతమాప ప్రాణానేవ యథాస్థానముప.
స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. తమలపాకు పక్కన పెట్టేసి ఒక 5 సార్లు గౌరీ గణపతి పైన అక్షతలు వేయండి. శ్రీ లక్ష్మి స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు ప్రసీద ప్రసీద. చేతులు అక్షతలు పట్టుకొని వక్రతుండ అనే శ్లోకం వచ్చిన వాళ్ళు చెప్తూ ఉండండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గణేశాంబికాభ్యాం నమః. ధ్యాయామి. అక్షతలు వేయండి. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనార్థం అక్షతాన్ సమర్పయామి. అక్షతలు పక్కన పెట్టేసి కలశంలో ఉన్నటువంటి తమలపాకుతో ఇట్లా 3 సార్లు నీళ్ళని చూపించుకుంటూ ప్లేట్ లో వదిలిపెట్టండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః
అర్ఘ్యం సమర్పయామి,
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, స్నపయామి. తమలపాకుతో గాని పువ్వుతో గాని అక్కడ గౌరీ గణపతి పైన రెండిటి పైన ఇట్లా నీళ్లు జల్లుతూ మనసులో అభిషేకం చేస్తున్నట్టు భావన చేస్తూ ఉండండి. ఓం ఆపోహిష్ఠామయో భవస్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో శివతమోరసత్య భార్యతే హరః ఉషతీరివ మాతరః తస్మా అరంగమావో యస్య క్షయాయ జిన్వధ ఆపో జనయథాచనః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. గణేశాంబికాభ్యాం నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అక్షతలు వేయండి. వస్త్రార్థం యజ్ఞోపవేతార్థం అక్షతాన్ సమర్పయామి. గంధం పెట్టండి ఇద్దరికి కూడా. గంధద్వా.